హాయ్ అందరికీ, welcome to my channel. ముందుగా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే
నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.
వైభవలక్ష్మి వ్రతం వీడియోస్ పెట్టాను నేను. ఆ వీడియోస్కి ప్రతి ఒక్కరు కూడా బుక్ ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ దొరుకుతుందో చెప్పండి అన్నారు. నేను వన్ మంత్ బ్యాక్ అనుకుంటా, మీకు బుక్ దొరకకపోతే చెప్పండి, నేను వీడియో పెడతాను, ఫొటోస్ పెడతానని చెప్పాను. పూజ చేయడం కుదిరిన వాళ్ళు కుదిరినప్పుడు చేస్తారు, బట్ బుక్ దొరకని వాళ్ళు బుక్ దొరకలేదని మాత్రమే ఆగిపోతారు కదా. సో వాళ్ళందరి కోసం ఈ బుక్ని నేను పెడుతున్నాను. ప్రతి పేజీ మిస్ అవ్వకుండా అన్నీ నేను ఫొటోస్ దించి పెట్టాను. జూమ్ చేసి ఒక్కొక్కటి చదువుకుంటూ చూడండి. వైభవలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, ఎలా ఉద్యాపన చేయాలి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అండ్ లాస్ట్ వీక్ ఎలా చేయాలో అన్నీ నేను క్లియర్గా వీడియో పెట్టాను. ఈ పూజ గురించి అందరికీ చాలా డౌట్స్ ఉంటాయి. సో ఆ వీడియోస్ మీరు చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైనా వీడియో ఇప్పటి వరకు చూడకపోతే లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు పూజ గురించి. నేను అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో పెట్టాను, ప్రతిదీ మిస్ అవ్వకుండా. వీడియో పెట్టిన తర్వాత కూడా ఇంకా చాలా డౌట్స్ అడిగారు. ఫస్ట్ క్లియర్గా వీడియో మొత్తం చూడండి. అండ్ ఆ తర్వాత కూడా నేను ఇంకా టూ వీడియోస్ పెట్టాను, టోటల్గా త్రీ వీడియోస్. అక్కడ వీడియో వన్, వీడియో టూ అని కూడా క్లియర్గా మెన్షన్ చేశాను. ఈ పూజ చేసే ప్రతి ఒక్కరికి నేను ఒక్కటే చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది పూజ చేస్తే. కుదిరితే ఖచ్చితంగా చేయండి, అది కూడా ఇష్టంగా చేయండి, నమ్మకంగా చేయండి. ఈ వీడియోలో నేను ఓన్లీ ఫొటోస్ మాత్రమే పెట్టాను. నెక్స్ట్ వీడియోలో వీడియో తీసి కూడా పెడతాను బుక్ని. ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.